హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను స్వాతి షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. థౌజండ్ కొనుగోలు చేసిన వాళ్ళకి స్పాట్ గిఫ్ట్ అనేది ఇస్తున్నారండి. అన్నీ కూడా ఆఫర్స్లో అయితే ఉన్నాయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన వీడియోని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి శారీస్.
షిఫాన్ జార్జెట్ వస్తుందా? ఇది ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుందా? ఓకే. పళ్ళు రన్నింగా? ఇది పళ్ళు వస్తుంది, రన్నింగ్ శారీ. ఇవి వన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైసా?
నాలుగు వందలు.
బ్లౌజ్ ఓకే.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు మేడం.
ఓకే, మూడు వందల యాభై రూపాయలా? ఓకే. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుందా? ఓకే. కాస్ట్ సెవెన్ హండ్రెడ్కి two C two saris.
Semi Banaras.
Semi Banaras. ఇలా చమ్కీ వర్క్ వస్తుందా మొత్తం?
ఇదంతా stones.
Okay
Blouse border colour ఇది.
ఓకే. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే వస్తుంది, చిన్న చిన్న స్టోన్స్ తోటి.
అంతే.
పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, పళ్ళు ఇది.
ఓకే. కాస్ట్ ఎంత?
Six hundred. రెండు పీసెస్ అయితే పదకొండు తొంభై తొమ్మిది.
ఓకే. ఇవన్నీ వీటిల్లో కలర్సా?
లావెండర్ ఉంది ఇందులో, మస్టర్డ్ ఎల్లో ఉంది
ఓకే. చాలు.
వచ్చింది.
సెమీ బెనారస్ వస్తుందా?
బ్లౌజ్ బోర్డర్ కలరే వచ్చింది.
ఇది పళ్ళు బ్లూ కలర్లో ఉంది. ఓకే. బ్లౌజ్ బ్లూ కలరే వస్తుంది.
బ్లూ వచ్చింది. ఇదిగో ఇదే వచ్చింది. అసలు అయితే ఏడు వందల యాభై
డోలా సిల్క్ వస్తుందా ఇది?
మొత్తం రన్నింగే. బ్లౌజ్ మటుకు ప్లెయిన్ ఇది ఇస్తాడు, పళ్ళు ఇలా వచ్చింది.
ఓకే.
వెయ్యి రూపాయలు ఇది
కాంట్రాస్ట్లోనే వస్తుంది.
మోడల్ అనమాట. బార్డర్ ఇది.
ఓకే. ఇది పళ్ళు వస్తుందా?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఈ కలర్ ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే.
బుటీస్ వచ్చింది.
కాస్ట్ ఎంత పడుతుంది?
నేను చూడలేదే. ఇదిగోండి మేడం, పద్నాలుగు ఏడు వందలు.
ఉమ్.
బోర్డర్ బోర్డర్ ఏమో ఇలా టమాటా పింక్.
ఓకే.
అదే మేడం.
ఉమ్. జార్జెట్. ఇది ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ అనేది వచ్చింది. ఇవి ఎంత పడతాయి కాస్ట్?
ఇది వచ్చి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది వచ్చి థౌజండ్ పడుతుంది.
ఇది థౌజండ్ థౌజండ్ లెవెన్ ఫిఫ్టీ. ఇది ఇమిటేషన్ పట్టు. బ్లౌజ్ ఇలా వస్తుందా?
శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది.
ఓకే. సిక్స్ బై సిక్స్ వస్తాయా?
Six by six pieces.
ఎంత పడతాయి కాస్ట్?
ఇవి one plus one offer madam. Nine hundred, nineteen hundred పడుతుంది.
నైన్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్నా?
One offer.
Okay.
ఇది ప్యాల్టినా కంపెనీ అన్నమాట.
ఓకే.
ఈ కంపెనీ అయితే ఈ ఆఫర్ నైన్. ఇది కాదు, సెవెన్ హండ్రెడ్ పడుతుంది. లెవెన్ పీసెస్, టెన్ పీసెస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
అన్నీ వస్తాయి.
ఇవి కూడా ఇవి కూడా ప్యాకెట్ ఇస్తాం అన్నమాట.
ఓకే టైం.
ఇవి టెన్ పడతాయి పీసెస్, ఫోర్ హండ్రెడ్.
ఓకే. ఓకే. వీటిల్లో కలర్స్ చూపించ. Eighty centimetres.
Eighty
Okay okay.
Five hundred ten pieces,
మీటర్దే five hundred పడుతుంది, ten pieces. Okay.
seventy five పడుతుంది
One forty నైన్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
డిస్కౌంట్. ఇవైతే డజన్ సేల్ వస్తాయి.
ఎట్లా డజన్ వస్తాయా? ఓకే. పన్నెండు వందలకి డజన్, ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్. ఒక నిమిషం.
Fifty percent Discount madam.
okay. Two హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. వీటిల్లో కలర్స్ అవే.
Colour
Four by six two hundred
Four by six వస్తాయా? Okay Okay.
two hundred. ఇదేమో three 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 fifty four by six
Three fifty పడుతుంది. Four by six. Five by six వస్తాయా?
four by fifty four fifty ఇదేమో Three fifty.
Okay. Four fifty. ఇవి త్రీ ఫిఫ్టీ. సైజెస్ ఎట్లా?
Five by six.
Five by six.
ఇవేమో వెయ్యి రూపాయలకి మూడు మేడం. Six by six
వెయ్యికి మూడు ఇవి.
six by six రెండు వందల యాభై. ఇదేమో ఐదు వందలు. ఇదేమో మూడు వందల యాభై. శారీ పెట్టికోట్స్. ఇదేమో నాలుగు వందలు.
ఎన్ని వస్తాయండి?
సెట్ మూడు బ్లాంకెట్.
బ్లాకెట్స్ వెయ్యి రూపాయలు. ఒకటేనా ఇట్లా?
ఒకటే madam. Bag bag four by six madam.
Okay. Four by six cost ఎంత అండి?
Four hundred.
Four hundred.
Six by six four fifty.
Six by six four fifty. Okay. Six by six థౌజండ్కి three. Okay okay. Work blouse వస్తుంది ఇలా.
ఆరు వందలు.
దీనికి బెల్ట్ కూడా వస్తుందా?
దానికి
నెట్టడా బ్లౌజు?
బ్లౌజ్ నెట్టెడ్ మేడం. ఇవన్నీ వర్క్ బ్లౌజులు ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అలా.
ఓకే.
థర్టీన్ డబల్ నైన్కి fifty percent off dress materials, work dress materials. Triple నైన్కి త్రీ డ్రెస్ మెటీరియల్స్ కాటన్లో వస్తాయి, డైలీ యూస్కి.
ఇవి ప్యూర్ కాటనే వస్తాయా? Linen cotton.
Umbrella మోడల్లో వస్తాయి. లాంగ్ ఫ్రాకు, దుప్పటా, ప్యాంటు వస్తాయి. త్రిబుల్ నైన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. కలర్స్ మోడల్స్లో అవైలబుల్లో ఉన్నాయి.
అలాగే ఉంచాలి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching. Bye అండి అందరికీ.